అసెంబ్లీలో పీపీటీ ఫైటింగ్ ఉన్నది ఇవాళ, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఫైటింగ్ ఉన్నది ఇవాళ. దానికి సంబంధించినటువంటి వార్త. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పైన అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కోసము సర్కారు ప్రయత్నాలు చేస్తుంది. శ్వేతపత్రం విడుదల చేయనున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంటేషన్ ఇవ్వనున్న cm revanth reddy ప్రధాన ప్రతిపక్షానికి అవకాశం ఇవ్వాలని స్పీకర్కు హరీష్ రావు ఒక లేఖ రాసిండు. మరి దాని మీద స్పీకర్ ఇంకా ఇప్పటిదాకా నిర్ణయం తీసుకోలే. అపోజిషన్కు అనుమతిస్తారా లేదా, ఇవ్వకపోతే బీఆర్ఎస్ సభ్యులను బీఆర్ఎస్ సభను బహిష్కరిస్తుందా? అసెంబ్లీలో ఏం జరగబోతుంది అనేది 11 గంటలకు అసెంబ్లీ స్టార్ట్ కాబోతున్నది. ఏం జరగబోతుంది? వీళ్ళు ఏం లేదు. ఓవైపు తెలంగాణ వ్యాప్తంగా రైతు బంధు పైసల కోసం అన్నదాతల ఆర్తనాదాలు, మరోవైపు ఆటో డ్రైవర్ల ఆందోళనలు, ఫ్రీ బస్ సర్వీస్ పేరుతో బస్సుల్లో కిటకిటల మహిళల శాపనార్థాలు, కాంగ్రెస్ 6 గ్యారంటీల అమలుపై నిలదీతలు. ఇది రాష్ట్రంలో కాంగ్రెస్ పాలనలో గత 2 వారాలుగా తెలంగాణలో నెలకొన్న పరిణామాలు. అలవిగాని హామీలిచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ వాటిని అమలు చేసే క్రమంలో చేతులెత్తేసింది. దాన్ని కప్పిపుచ్చుకునేందుకు గత ప్రభుత్వం అప్పులు తప్పులు అంటూ పాత లెక్కలను ముందేసుకుని మభ్యపెట్టేటువంటి కార్యక్రమానికి అసెంబ్లీ వేదికగా చేసుకోబోతున్నది. అసెంబ్లీ సాక్షిగా CM Revanth Reddy power point presentation ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారు. గత సర్కారు అప్పుల గురించి బహిర్గతం చేసే సహజంగా ప్రధాన ప్రతిపక్షం కౌంటర్ ఇవ్వాలి కదా. అందుకే బీఆర్ఎస్ సైతం తమకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చేందుకు అనుమతి ఇవ్వాలని స్పీకర్కు లేఖ రాసింది. మరి స్పీకర్ రెండు పక్షాలకు అనుమతిస్తారా లేక ప్రభుత్వానికి మాత్రమే అవకాశం ఇచ్చి ప్రతిపక్షం గొంతు నొక్కుతారా అన్నది ఆసక్తికరంగా మారింది. 100% వీళ్ళకి ఎట్లా అవకాశం ఇయ్యరు, ప్రతిపక్షానికి అవకాశం ఇస్తారు. సో ఆయన ఇవాళ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ గతంలో అంటే ఇదేదో ఉంటుందో చూసినావు, కుక్కను చూసి ఏదో వాత పెట్టుకుని నక్క, పులిని చూసి నక్క వాత పెట్టుకుంది అన్నట్టుగా గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ గతంలో ఏం చేసిందంటే నీటిపారుదల మీద మనకున్నటువంటి ప్రాజెక్టుల మీద దీని మీద ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిండు. అది రాష్ట్ర గతిని మార్చేటువంటి విధంగా, అంటే మనకు గోదావరి కిందంగా పోతుంది, 100 అడుగుల లోతున, 100 అడుగుల మేర సముద్రానికి 100 అడుగుల మట్టంలో గోదావరి పోతున్నది, ఇటు సైడ్ కూడా కృష్ణ పోతున్నది. మనము 600 500 అడుగుల ఎత్తులో మనం ఉన్నాము. అంటే మన కింద నీళ్లు పోతున్నాయి, మనం పైన ఉన్నాము. మన కింద నీళ్లు ఉన్నాయి, మన గడ్డ పైన ఉన్నది. మనకు నీళ్లు రావాలి. ఎట్లా రావాలి? గత పాలకులు అంటే అప్పుడు సమైక్య రాష్ట్రంలో మనకు ఎక్కడ అన్యాయం జరిగింది, మన ప్రాజెక్టులు ఎలా ఉన్నాయి, ఏ విధంగా మనకు నీళ్లు రాలేదు, ఎందుకు రాలేదు, తుమ్మిడిహెట్టి దగ్గర కట్టగడతా అని చెప్పేసి అక్కడ ఎందుకు పైన ఉన్నటువంటి రాష్ట్రం మహారాష్ట్రతోటి తీసుకోలేదు, పర్మిషన్ తీసుకోలేదు. కానీ అక్కడ ఎక్కడైతే నీళ్లు తోడుకోవాలనో ఆడనే ఒక లభ్యత ఆడనే ఒక స్పష్టత లేకుండా, పై రాష్ట్రంతో ఒప్పందం లేకుండా, కింది రాష్ట్రాలతోని ఎలాంటి సంప్రదింపులు లేకుండా అక్కడ కట్టగడతామని నిర్ణయించి దాని మీద ఎలాంటి నిర్ణయం తీసుకోకుండా కింద ఆ ఒక్కటి తప్ప అక్కడి నుంచి చేవెళ్ళ దాకా కాలువలు ఎట్లా తవ్విర్రు, ఏ విధంగా తవ్విర్రు, ఇట్లా కృష్ణానది మీద తెలంగాణకు రావాల్సినటువంటి నీళ్లు ఎన్ని, మనకు జరిగినటువంటి అవినీతి, మనకు జరిగినటువంటి అన్యాయం ఎంత, ఇవన్నిటి గురించి గతంలో కేసీఆర్ ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిండు. ఎందుకంటే మన నీళ్ళు ఏడ ఉన్నాయి, మనం ఎక్కడి నుంచి వాడుకోవాలనేటువంటి ఒక స్పష్టతని రాష్ట్ర ప్రజలకు వివరించిండు. సేమ్ అది ఆయన అప్పుడు అలా అయితే ఎలా చెప్పాడో ఇప్పుడు ఈయన రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, గత ప్రభుత్వం అప్పులు చేసింది, మొత్తం అప్పులు చేసింది, 5 లక్షల కోట్ల అప్పులు చేసింది, కాబట్టి మేము ఇంకా ఏ పనులు చేయలేము, ఇప్పుడు ఇస్తానటువంటి రైతు బంధు ఇయ్యలేము, ఇప్పుడు చేస్తానటువంటి రైతు రుణమాఫీ చేయలేము అని చెప్పేసి చెప్పే విధంగా దీన్ని తప్పించుకోవడం కోసం ఈ ప్రయత్నాలు చేస్తున్నట్టయితే నాకైతే అర్థమవుతుంది. నేను మొదటి రోజు నుంచి మొత్తుకుంటూనే ఉన్నా, దీని అప్పులు దాని అప్పులు అంటే వీళ్ళు ఏముండదు, ఈ అప్పులు పెడుతున్నారు అంటేనే అర్థం చేసుకోవాలి. అక్కడ మనం ఏంది ఈ అప్పులను లేవరెత్తున్నారు అంటేనే అర్థం చేసుకోవాలి, వీళ్ళు పాతవి చూపించి ఈ కొత్తగా వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు మొత్తానికి ఎగ్గొట్టేస్తారు అని చెప్పేసి. సో కాబట్టి వీళ్ళు ఏం చేస్తున్నారంటే గత ప్రభుత్వం అప్పులు, గత ప్రభుత్వం అప్పులు అని చెప్పేసి ఆ అప్పులను చూపించి ఇప్పుడు రైతు బంధు ఇవ్వాల్సినటువంటి 9 తారీఖు నాడు ఇవ్వాల్సినటువంటి రైతు బంధు ఇప్పటిదానికి ఇవ్వకుండా ఆపేసారు. దేనికి అంటే అప్పులు అని చెప్తారు. రాగానే మేము 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాము అని చెప్పిండు. మరి గత ప్రభుత్వం చేయలేదు కాబట్టి లాస్ట్ దాకా నాంచింది కాబట్టి వాళ్ళని దింపేసిర్రు. మరి ఈయన రాగానే 9 తారీఖు నాడు రాసి పెట్టుకోరు అని చెప్పేసి చెప్పిండు, రకరకాలుగా అది ఇచ్చిండు. కావాలంటే మీకు ఆ బయట కూడా నేను వినిపిస్తా, ఇక్కడ ఉంది ఒకటి.
డిసెంబర్ 9 తర్వాత 58 లక్షల రైతులకు మీ ఖాతాలో 15,000 రూపాయలు ప్రతి సంవత్సరం రైతు భరోసా పథకం ద్వారా మీ ఖాతాలలో వేసే బాధ్యత congress party తీసుకుంటది.
అయిపోయింది. 9 తారీఖు ఇలా 20 తారీఖు వచ్చే ఏమైంది? పడ్డాయా పైసలు? ఎవరికన్నా పడ్డాయా రైతు బంధు పైసలు? ఈయన ఏమన్నాడు, రైతు భరోసా వేస్తా 9 తారీఖు నాడు అన్నాడు. అంటే 15,000 లెక్కన వేస్తా ఎకరానికి, తొలి విడత కింద 7,500 రూపాయలు వేస్తా అన్నాడు. పడ్డాయా? ఎవరికన్నా పడ్డాయా ఈ తెలంగాణ రాష్ట్రంలో? ఎంత జూటా మాటలు, ఎన్ని అబద్ధాలు చెప్పి ఇవాళ జనాలను మోసం చేస్తున్నటువంటి సర్కారు కాంగ్రెస్ సర్కారు. రైతులను పొట్టగొట్టినటువంటి, రైతులతో ఆడుకున్నటువంటి ఏ సర్కారు కూడా నిలబడలే. రేపన్నాడు రేవంత్ రెడ్డికి ఇక సేమ్ అదే గతి పట్టేటువంటి అవకాశం కూడా ఉంది. సో కాబట్టి ఇప్పుడు రైతు బంధు ఎందుకు ఇస్తలేరు అని ఆయన అంటే ఇప్పుడు అప్పులు చేశారు కాబట్టి అని చెప్పేసి ఆ అప్పుల మీద అసెంబ్లీలో మాట్లాడడం కోసం ఒక టీవీ స్క్రీన్ పెట్టి ఒక షో చేసేటువంటి ప్రయత్నం. గతంలో కేసీఆర్ ఇచ్చిండు కదా, అట్లనే నేను కూడా ఇస్తా అని చెప్పేసి ఇప్పటికి ఎంత పిఆర్ స్టంట్స్ అనుకుంటున్నావు? నళిని విషయం కావచ్చు, కంచెల విషయం కావచ్చు, ఇదంతా కూడా మీడియాలో హైప్ చేయడం కోసం ఎన్ని పిఆర్ స్టంట్స్ చేయాలనో అన్ని పిఆర్ స్టంట్స్ చేసారు. ఎందుకంటే మొత్తం కాంగ్రెస్ చెప్పు చేతుల్లో ఉన్నటువంటి మీడియానే ఇవ్వాల. ఈనాడు పత్రిక, ఆంధ్రజ్యోతి పత్రిక, వెలుగు పత్రిక, ఈ V6, ABN channel, ETV channel, NTV channel, ఇట్లాంటివన్నీ కూడా TV5, మహా న్యూస్, ఇవన్నీ కాంగ్రెస్ అంటే కొంతనేమో చంద్రబాబు చెప్పు చేతుల్లో ఉంటే చంద్రబాబు శిష్యుడు కాబట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఎట్టి పరిస్థితుల్లో వ్యతిరేకంగా వాళ్ళు రాయారు. వీళ్ళందరూ కొంతమంది కాంగ్రెస్లో ఉన్నటువంటి V6, వెలుగు లాంటివన్నీ డైరెక్ట్ కాంగ్రెస్ అవి. సో కాబట్టి ఇట్లా మొత్తము కాంగ్రెస్ పేపర్లు, కాంగ్రెస్ పత్రికలు, కాంగ్రెస్ టీవీ ఛానళ్ళు. సో కాబట్టి ఎవరు కూడా మీ రైతు బంధు గురించి కానీ మీ రైతు రుణమాఫీ గురించి కానీ ఇవాళ 20 తారీఖు అయిపోయా, ఇప్పటిదాకా పింఛన్ వచ్చిందా ఎవరికన్నా మీ ఇండ్లల్లో? సూటరు ఒకసారి అడుగురి, ఎవరికి పింఛన్ రాలే, 4,000 ఇస్తాడా 2,000 ఇస్తాడా క్లారిటీ లేదు. కాబట్టి ఇవేవి కూడా వీటి గురించి మాట్లాడుతందుకు ఎవరు కూడా సాహసం చేస్తలేరు. కాబట్టి ఈ విధంగా నడుస్తోంది పవర్ పాయింట్ ప్రజెంటేషన్ గురించి ఈ కథ.